రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన ఉభయ గోదావరి జిల్లాలో కొనసాగుతున్న నేపథ్యంలోనే ఆ పార్టీని విడి వెళ్ళిపోతున్నారు కీలక నేత, ఆర్యవైశ్య సమాజం సామాజిక వర్గం చెందిన అత్యంత కీలకమైన నేత మారం వెంకటేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీ తీర్థం తీసుకోబోతున్నారు. అసలు ఆయన ప్రస్తుతం ఎటువంటి పరిస్థితుల్లో జనసేనకు వెళ్తున్నారనే అంశాలను అడుగుతుంది. సార్, అసలు ఇంత స్వింగ్లో ఉన్నప్పుడు 175 175 మేము నెగ్గేస్తామని ఓ పక్కన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్తున్న నేపథ్యంలో మీరు ఎందుకు పార్టీని వీడవలసిన పరిస్థితి ఏర్పడింది?
ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో చాలా అత్యంతమైన మెజార్టీతో గెలిచే సీట్లలో స్టేట్లోనే బొలిశెట్టి శ్రీను గారు ఆధిక్య మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఇక్కడ ఉండటంతో, ఆ పైగా 5 సంవత్సరాలు ఆయనతో పాటు నేను కౌన్సిల్ చేశాను. మంచి నాయకుడని నమ్మకంతో చక్కని డెవలప్మెంట్ ఉంటుంది తాడేపల్లిగూడెం. చక్కని ఇవాళ తాడేపల్లిగూడెంలో ఒక లేబరు కనీసం ఒక బిల్డరు కనీసం ఒక 100 మందిని పెట్టి పనిచేసే 10 మందిని కూడా ఉపాధి కల్పించిన పరిస్థితి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉంది. ఎందుకంటే ఇక్కడున్న నాయకులు వల్ల చాలా ఇబ్బంది పడుతూ వ్యాపారస్తులందరూ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ అంశం అంతా కూడా వ్యాపారస్తులు అందరూ అదే మా ఆర్వై సంఘం తర్వాత మా కమ్యూనిటీలో అంతా కూడా దాదాపు అందరూ వన్ సైడ్గా ఈ తడవ బొలిశెట్టి శ్రీను గారిని గెలిపించే అవకాశాలు అందరూ కూర్చొని మాట్లాడి అందరితో సలహా తీసుకొని నేను వెళ్ళటం జరిగింది.
రాజకీయ చాణక్యుడిగా పేరుగాంచిన మారం ఒక్కసారిగా అటు వెళ్ళడం వల్ల జిల్లా మొత్తంగా కూడా ఆర్యవైశ్యులపై దీని ప్రభావం ఉంటుందంటున్నారు. జిల్లా వ్యాప్తంగా మీరు ఏ ఎటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారు?
జిల్లా వ్యాప్తంగా అంటే ప్రస్తుతానికి మేము ఆర్వైస్ అంతా కూడా స్టేట్ వైడ్ మా పాలసీ అంతా కూడా ఎవరైతే లోకల్ నాయకుడు మమ్మల్ని కాపాడగలగడో లేకపోతే మాకు సన్నిహితంగా ఉండి మా మంచి చెట్లు చూడగలరు ఆ లేపు వ్యాపారస్తుడు ఎక్కువగా మొగ్గు చూడటం జరుగుద్ది. మనమే కాదు ఇతర క్యాస్టులు కూడా ఎవరైనా సరే వ్యాపారం అనేది ఒక వ్యక్తి రోడ్డు మీద బతకాలి అంటే దానికి సెక్యూరిటీ కావాలి. ఆ సెక్యూరిటీ ఇవాళ తాడేపల్లిగూడెంలో ప్రజలు కోల్పోయారు. అంటే మీరు మొన్నటిదాకా అక్కడ ఉన్నారు, సో వ్యాపార ఇబ్బందిగా మరి ఉండవలసి వచ్చింది, ఉన్నాం. అంతేగాని ఇవాళ తాడేపల్లిగూడెం ప్రజలందరూ కదా వన్ సైడ్గా బొలిశెట్టి సీను గెలుపు కోసం కృషి చేస్తారు. బొలిశెట్టి సీను గారు కనీసం 50,000 మెజార్టీతో తాడేపల్లిగూడెంలో గెలిచే అవకాశం ఇవాళ చెప్తున్నాను. మళ్ళా మీకు వచ్చే నెల 15వ తారీఖు ఇదే మాట నేను మాడతాను, చూసుకోండి కావాలి.
మీరు ఏం ఆశిస్తే జనసేనలోకి వెళ్తున్నారు?
వాస్తవంగా నేను తాడేపల్లిలో గూడెంలో గత 35 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ చిన్న స్థాయి అంటే ఇంకా చిన్న బాగా చెప్పాలంటే నేను ఒక మీడియేటర్గా తాడేపల్లిగూడెంలో బతికిన వ్యక్తిని నేను. అంటే దాదాపు 37 సంవత్సరాలుగా నేను కష్టపడుతూ ఎన్నో వ్యాపారాలు చేస్తూ నేను ఒక చిన్న స్థాయి నుంచి ఇవాళ ఒక కౌన్సిలర్ చేశాను. రాష్ట్ర ప్రపంచ ఆర్యవైశ్య వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. తర్వాత తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులుగా ఉన్నాను. ఇలాగా ఎన్నో పదవులు చేస్తూ తాడేపల్లిగూడెం నా వంతు నేను సహకారం చేయాలి. ఎందుకంటే నేను ఇక్కడ సంపాదించుకున్నాను, నేను హ్యాపీగా ఈ ప్రజలందరితో సఖ్యతగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను వెళ్తున్నాను.
సార్, మీరు అధికార పార్టీని వీడి వస్తున్నారు. అధికార పార్టీ నుంచి పెద్ద ఎత్తున వేధింపులు ఉండే అవకాశం ఉంది. వీటన్నింటిని ఎలా తట్టుకోగలుగుతారు?
అది మామూలే. అసలు మేము పార్టీలో ఉన్నప్పుడే మాకు వేధింపులు ఉన్నాయి. పార్టీలో ఉన్నప్పుడే మా 2 కాంప్లెక్స్లు బద్దలు కొట్టారు. ఒక కాంప్లెక్స్ చాలా కోట్లలో ఉంటుంది, ఇంకో కాంప్లెక్స్ కోట్లు, అన్నీ 2 కోట్లో ఉన్న కాంప్లెక్స్లు బద్దలు కొట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అవన్నీ చెప్పుకోవాలంటే 2-3 గంటలు పడుద్ది. ఈ చరిత్ర చెప్పాలంటే 2-3 గంటలు పడుద్ది. కానీ మీరు బెదిరించి అది చేస్తాను ఇది చేస్తాను అని అంటున్నారు. ఏమీ చేయలేరు. అందరూ కూడా పైకి వెళ్ళవలసిన వాళ్ళమే, 4 రోజులు అటు ఇటు. అంతేగాని బెదిరించి మిమ్మల్ని వచ్చేస్తాను, నేను పైన పైన వస్తుంది, మళ్ళీ నేనే కింద, అవన్నీ ఎన్నో చూశాను. 40 ఏళ్ళగా తాడేపల్లిగూడెం ప్రజలందరూ చూసినాయే. మీరు కూడా భయపాంతులు ఏం చేయొద్దు. ఆ భయపాంతులు మీరు చేస్తాం వల్లే ప్రజలు ఇప్పుడు మీ వెనకాల లేరు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఖాళీ అయిపోయింది అక్కడ శిబిరం ఖాళీ. ఓన్లీ ఒక నాయకుడు తప్ప ప్రజలు ఎవరు కూడా బొలిశెట్టి సీను గారిని గెలిపిస్తాం కోసం, బొలిశెట్టి సీను గారి నాయకత్వాన్ని తాడేపల్లిగూడెంలో మళ్ళా సుందరవదనంగా తయారవ్వాలంటే బొలిశెట్టి సీను రావాల్సిందే.
మీరు ఏ రోజు జాయిన్ అవ్వబోతున్నారు? ఎలా మీ ప్రణాళిక ఏంటి?
నేను 20వ తారీఖు సాయంత్రం 4:11 మా వేద పండితులు రామకృష్ణ గారితో ముహూర్తం పెట్టించుకున్నాను. ఆ రోజున ఎస్పి రంగారావు గారి విగ్రహం నుంచి విగ్రహం కాడ అక్కడంతా కూడా మేము నాకున్న అనుచరులు, నాకున్న దాదాపు నా దగ్గర డైలీ 200 మంది పనిచేస్తున్నారు. నా దగ్గర 200 మంది లేబర్ పనిచేస్తున్నారు. గత 22 సంవత్సరాల నుంచి నేను అదే వృత్తిలో ఉన్నాను. 35 సంవత్సరాల నుంచి ఉన్నాను. 22 సంవత్సరాల కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాను. వీళ్ళందరూ కూడా నన్ను వెళ్ళిపోమంటాం, రోజు కూడా వీళ్ళందరూ బాధపడలేక సరే పార్టీ మారితే ఎందుకు మన వ్యాపారస్తులని ఉన్నాం. కానీ ఇంకా తప్పని పరిస్థితిగా గెలిచేపు కనపడిపోతుంది కళ్ళ ముందు. బొలిశెట్టి సీను గారు ఎమ్మెల్యే అయిపోయినట్టు కనపడుతుంది. అలాగే ఈ తాడేపల్లిగూడెంలో ఈ వేధింపులకి భయపడి అరాచకాలు సృష్టించి ఈ 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ కూడా చెప్తే నేను 3 గంటలు పడుద్ది. కనీసం నేను వెళ్ళిపోయి తాడేపల్లిగూడానికి నా వంతు సహకారం, నేను ఇక్కడ బతికే చక్కని వ్యాపారం చేసుకొని మంచి అభివృద్ధిలో ఉన్నాను. అంతే తప్ప ఎవరిని మేము ఇబ్బంది పెట్టలేదు. మా ఆర్వైస్ సంఘం, మా ఆర్వైస్లు అంటే వ్యాపారం, ఎవరికైనా సరే మాకు తోచిన సాయం చేయటమే తెలుసు. అంతేగాని తాడేపల్లిగూడెంలో అరాచకాలు ఇలా చేస్తాను అలా చేస్తాను అంటే ఇదే కొత్తగా వింటున్నాను నేను.
ఇది ప్రస్తుతం ఆర్యవైశ్యులు అంటే లక్ష్మీపుత్రులు, లక్ష్మీపుత్రులను ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు. కానీ తాడేపల్లిగూడెంలో వారిని పెద్ద ఎత్తున వేధింపులు గురి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వేధింపుల నుంచి మా సామాజిక వర్గాన్ని కాపాడుకునేందుకు ప్రత్యామ్నాయ ఆలోచనలతో పాటు తాడేపల్లి అభివృద్ధిలో కీలక భాగస్వామిగా ఉండాలనే ఆలోచనతో పార్టీ మారడం జరుగుతుంది తప్పితే ఎవరి మీద వ్యక్తిగత ద్వేషాలు కానీ ఇతరత్ర ఆలోచన కానీ లేవు. కేవలం తాడేపల్లి సమగ్రాభివృద్ధి ఆలోచనతో దూరదృష్టితో తన పార్టీ మారుతున్నామని రానున్న రోజుల్లో ఆర్యవైశ్యులకు అన్ని విధాలా పెద్దపీట వేసే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకుని ముందుకు సాగుతున్నాం.
మారం వెంకటేశ్వరరావు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.